Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కావ్య కోమాలోకి వెళ్ళిపోతుంది అని అన్న డాక్టర్ అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. హాస్పిటల్లో కావ్య దగ్గర రాజు ఒక్కడే ఉంటాడు. అలా రాజ్ చాలా జాగ్రత్తగా కావ్యని చూసుకుంటూ ఉంటాడు. దుగ్గిరాల కుటుంబం అంతా వారసురాలుని చూడాలనిపించి రాజ్ కి ఒక్క మాట కూడా చెప్పకుండా అందరూ హాస్పిటల్ కి వచ్చేస్తారు. అలా రాజ్ వాళ్ళందరినీ చూసి, ఇదేంటి ఉన్న పలంగా అందరూ ఇలా ఒకేసారి ఊడిపడ్డారు అని అంటాడు. అప్పుడు అపర్ణ, ఏముంది, మా మనవరాల్ని చూడాలనిపించింది అందుకే వచ్చేసాం అని అంటుంది. అప్పుడు కావ్య నవ్వుతూ ఉంటుంది. నేను కూడా నా కూతురిని చూడాలని, తనని ఎత్తుకోవాలని ఎంతో ఎదురు చూస్తున్నాను అత్తయ్య, కానీ ఏం చేస్తాం, నా కూతురిని ఇంక్యుబేటర్లో పెట్టారు కదా డాక్టర్లు, నాకు కూడా నా కూతురిని ఇవ్వనంటున్నారు అని చిన్నబుచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు రాజ్, బాధపడకు కళావతి, మన పాప ఆరోగ్యం కోసమే కదా డాక్టర్లు ఇంక్యుబేటర్ లో పెట్టారు, వాళ్ళే తీసుకొచ్చి పాపని ఈ రోజు నీకు అప్పగిస్తాను అని చెప్పారు కదా, ఇంకెందుకు ఈ బాధ అని అంటాడు. ఈలోగా డాక్టర్ గారు కావ్య దగ్గరికి వచ్చి, ఏం కావ్య గారు, ఇప్పుడు మీకు ఎలా ఉంది, మీకేమన్నా ఇబ్బందిగా ఉందా, పెయిన్స్ ఉన్నాయా అని అడుగుతారు. అప్పుడు కావ్య, నాకు బాగానే ఉంది డాక్టర్ గారు, నా పాపని ఒకసారి నాకు ఇవ్వండి అని అంటుంది. అప్పుడు డాక్టర్, పాపని ఇంక్యుబేటర్ లో పెట్టాం కదా కావ్య గారు, కాసేపు ఆగిన తర్వాత నేను పాపని మీ దగ్గరికి తీసుకొస్తాము, అప్పటి వరకు వెయిట్ చేయండి అని అంటారు. అప్పుడు కావ్య, డాక్టర్ నేను నా పాపని చూడలేకుండా ఉండలేకపోతున్నాను డాక్టర్, ప్లీజ్ డాక్టర్ త్వరగా తీసుకురండి అని అంటుంది. అప్పుడు అపర్ణ, త్వరగా తీసుకురండి డాక్టర్, నా కోడలు తన కూతురి కోసం చాలా ఎదురు చూస్తోంది అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు అలాగేనండి అని పాపని తీసుకుని వస్తారు. అప్పుడు కావ్య తన పాపని తీసుకొస్తున్నారు అని చెప్పి చాలా సంతోషంగా ఉంటుంది. అలా డాక్టర్ గారు పాపని కావ్యకి ఇవ్వగానే ఆ పాప స్పర్శ తెలియగానే ఆ పాప తన పాప కాదని కావ్య గుర్తుపట్టేస్తుంది. అలా కావ్య పాపని ఎత్తుకోగానే చాలా డల్ అయిపోతుంది. ఇది గమనించి ఇందిరాదేవి, అదేంటి కావ్య, ఇప్పటి వరకు నీ కూతురిని ఎత్తుకుంటాను అని కలవరిచ్చావు కదా, తీరా నీ కూతురిని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టగానే అలా డల్ అయిపోయావేంటి, ఏమైంది అని అంటుంది. అప్పుడు కావ్య, ఈ పాప మన పాప కాదు అని అంటుంది. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు రాజ్, ఏం మాట్లాడుతున్నావు కలవతి, ఈ పాప మన పాప కాకపోవడం ఏంటి అని అంటాడు. అప్పుడు కావ్య, అవునండి, ఈ పాప నాకు పుట్టిన పాప కాదండి అని అంటుంది. అప్పుడు రాజ్, ఏం మాట్లాడుతున్నావు కలవతి, మనకి పుట్టిన పాప కాదు అని అంటావేంటి అని అంటాడు. అప్పుడు కావ్య, అవునండి, నాకు డెలివరీ అవ్వగానే మీ కళ్ళ ముందే డాక్టర్ గారు నాకు మన బిడ్డని నా చేతిలో పెట్టారు కదా, అప్పుడు నేను మన బిడ్డ స్పర్శని బాగా గుర్తు పెట్టుకున్నానండి, అప్పుడు నేను మన బిడ్డని ఎత్తుకున్నాను కదా, అప్పుడు ఎత్తుకున్న పాప ఇప్పుడు ఎత్తుకున్న పాప ఇద్దరు వేరండి, అప్పుడు నేను మన పాపని ఎత్తుకున్నాను, ఇప్పుడు వేరే ఎవరో పాప, నాకు స్పర్శ అర్థమైపోతుందండి, ఈ పాప మన పాప కాదు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అలా డాక్టర్ ని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ పరుగు పరుగున కావ్య దగ్గరికి వచ్చి, ఏమైంది కావ్య, ఎందుకలా అరుస్తున్నారు అని అంటారు. అప్పుడు కావ్య, ఈ పాప నా పాప కాదు డాక్టర్, మీరు వేరే ఎవరో పాపని తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు, పొరపాటు పడ్డట్టున్నారు, వెళ్ళి మా పాపని తీసుకురండి అని తన చేతిలో ఉన్న పాపని డాక్టర్ కి ఇచ్చేస్తుంది. అప్పుడు డాక్టర్, ఏం మాట్లాడుతున్నారు కావ్య గారు, ఈ పాప మీ పాపే, చూడండి ఈ పాపకి ట్యాగ్ కూడా వేసి ఉంది, ఈ ట్యాగ్ మీద మీ పేరే ఉంటుంది, చూడండి కావ్య అని రాసి ఉంది, ఈ పాప మీ పాపే, తీసుకోండి అని కావ్యకి ఇస్తారు. అపర్ణ పెట్టుకున్న లాంటి రుజువ jewellery, brass gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు కావ్య, లేదు డాక్టర్, నేను ఈ పాపని తీసుకోను, ఈ పాప నా పాప కాదు, నా పాప అక్కడే ఉండి ఉంటుంది, ఇంక్యుబేటర్ లో మీరు నా పాపని ఉంచి ఉంటారు, వెళ్ళి తీసుకొని రండి, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నారు, నా పాప ఇలా ఉండదు, నేను ఆ రోజు నేను నా పాపని కనగానే ఎత్తుకున్నాను కదా అని అంటుంది. అప్పుడు డాక్టర్, ఏంటిది రాజుగారు, కావ్య గారికి ఏమైంది, ఎందుకని ఇలా మాట్లాడుతున్నారు? ఈ పాప మీకు పుట్టిన పాపే, కానీ కావ్య గారేంటి ఈ పాప మా పాప కాదు అని అంటున్నారు అని అంటారు. అప్పుడు రాజ్, నాకదే అర్థం కావడం లేదు డాక్టర్, అదేమన్నా అంటే నేను పాపకి జన్మనివ్వగానే ఎత్తుకున్నాను కదా, అప్పుడు పాప ఇలా లేదు, ఇది నా పాప స్పర్శ కాదు అని అంటుంది డాక్టర్ అని అంటాడు. అప్పుడు డాక్టర్, చూడండి కావ్య గారు, మీరు ఈ టైంలో ఇలా స్ట్రెస్ తీసుకోకూడదు, అది మీ ఆరోగ్యానికి చాలా ప్రమాదం, మా హాస్పిటల్లో ఇలాంటి పొరపాట్లు ఎప్పటికీ జరగవు కూడా, ఈ పాప నిజంగానే మీ పాపే అని కావ్య పక్కన పడుకోబెడతారు. అప్పుడు కావ్య, డాక్టర్ ముందు ఈ పాపని నా దగ్గర నుంచి తీసుకెళ్లి వాళ్ళ అమ్మ దగ్గర పడుకోబెట్టండి, ఇలా బిడ్డని తల్లిని వేరు చేయకూడదు, నా దగ్గరికి మా పాపని తీసుకుని రండి అని అంటుంది. అప్పుడు డాక్టర్, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు కావ్య గారు, ఈ పాప మీ పాపే, వేరే పాపని తీసుకుని రమ్మంటారేంటి, ఈ పాప వేరే వాళ్ళ పాప అని అంటారేంటి అని అంటారు. అప్పుడు కావ్య, కన్న తల్లిని నాకు నా బిడ్డ స్పర్శ ఏంటో తెలియదంటారా డాక్టర్, ఈ పాప నా పాప కాదని చెప్తున్నానా, వెంటనే ఈ పాపని తీసుకొని వెళ్ళిపోయి నా పాపని తీసుకొని రండి అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు అపర్ణ, అమ్మ కావ్య ఏమైందమ్మా, ఎందుకు అంతలా అరుస్తున్నావు, ఈ హాస్పిటల్లో అలాంటి పొరపాట్లు జరగవు, ఆ పాప మన పాపే అని డాక్టర్ గారు చెప్తున్నారు కదా, నువ్వు ఈ సమయంలో ఇలా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదమ్మా, అది నీ ప్రాణాలకి చాలా ప్రమాదం అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, చూడండి కావ్య గారికి ఈ సమయంలో బాగా రెస్ట్ అవసరం, ఇంతమంది రూమ్ లో ఉండొద్దు, మీరంతా బయటికి వెళ్ళిపోండి, ఒక్కళ్ళు మాత్రమే ఇక్కడ ఉండండి అని అంటారు. అప్పుడు రాజ్ కూడా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కావ్య, ఏవండి మీరు నా పక్కనే ఉండండి అని రాజుని చేయి పట్టుకుని ఆపేస్తుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాజుతో, నేను ఇందాక నుంచి మీకు చెప్తూనే ఉన్నాను కదా, నాకెందుకో చాలా భయం భయంగా ఉంది అని. ఈ పాప మన పాప కాదండి, ఆ రోజు మీరు కూడా ఎత్తుకున్నారు కదా, ఆ రోజు మీరు కూడా చూశారు కదా, ఈ పాప మన పాప కాదు కదా అని అంటుంది. అప్పుడు రాజ్, ఈ పాప మన పాపే కళావతి అని అంటాడు. అప్పుడు కావ్య, కాదని నేను చెప్తున్నాను కదా, నా మాట ఎందుకని ఎవరు వినిపించుకోవడం లేదు, ఈ పాప నా పాప కాదు అని అరుస్తూ బాగా టెన్షన్ పడిపోతూ స్పృహ కోల్పోతుంది. అప్పుడు రాజ్ కళావతి కళావతి అని కంగారు పడిపోయి వెంటనే డాక్టర్ ని పిలుస్తారు. అప్పుడు డాక్టర్ గారు కావ్యని చూసి, కావ్య గారు బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఇలా జరిగింది, ఆవిడకి నేను ఇంజెక్షన్ చేస్తాను, కాసేపు ఆగితే ఆవిడ స్పృహలోకి వస్తారు అని అంటారు. అలా డాక్టర్ గారు కావ్యకి ఇంజెక్షన్ చేసి బయటికి వచ్చి, చూడండి కావ్య గారు చాలా బాగా స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఆవిడకి అర్థమయ్యేలాగా మీరే చెప్పండి, ఆవిడ బిడ్డని మా హాస్పిటల్ వాళ్ళు ఏంటో వేరు చేసేసి వేరే వాళ్ళ బిడ్డని ఆవిడ చేతిలో పెట్టినట్లుగా అనుకుంటున్నారు, భ్రమపడుతున్నారు. మా హాస్పిటల్లో అలాంటి తప్పులు ఇప్పటి వరకు అసలు జరగలేదు, జరగవు కూడా. ఇంకొక విషయం, ఆవిడ ఇలాగా బాగా స్ట్రెస్ తీసుకుంటే ఆవిడ ప్రాణాలకి ప్రమాదం, ఆవిడ కోమాల్లో కూడా వెళ్లిపోయే అవకాశం ఉంది అని అంటారు. ఆ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు ఇందిరాదేవి, ఏమంటున్నారు డాక్టర్, మా కావ్య కోమాల్లోకి వెళ్లిపోయే అవకాశం ఉందా అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. అప్పుడు డాక్టర్, అవునండి, ఆ పాప తన పాప కాదు అని కావ్య గారు బాగా ఆలోచించి భయపడిపోవడం కారణంగా, కంగారు పడిపోవడం కారణంగా ఆవిడ ఇలాంటి పొజిషన్ లోకి వచ్చింది. ఆవిడని ఈ సమయంలో ఎంత జాగ్రత్తగా చూసుకుంటే ఆవిడ అంత ఆరోగ్యంగా ఉంటారు. తన పాప ఎక్కడికి వెళ్ళలేదని, తనతోనే ఉంది అని ఆవిడకి అర్థమయ్యేలాగా మీరే చెప్పండి. ఆవిడని అలా కంగారు పడద్దు అని చెప్పండి. ఆవిడ కంగారు పడకుండా మీరే దగ్గరుండి చూసుకోండి అని అంటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.